December fifteenth Bigg Boss season ఎయిట్కి ఎండ్ కార్డ్ పడబోతుంది. అఫీషియల్ ప్రకటన రావాల్సి ఉండగా దాదాపు అదే రోజు బిగ్ బాస్ గ్రాండ్ ఫినాలే ఉండబోతుంది. బిగ్ బాస్ సీజన్ ఎయిట్ విజేతను ఆ రోజు ప్రకటించబోతున్నారు. అయితే ఈ శని ఆదివారం ఎపిసోడ్ తర్వాత నేరుగా నాగార్జున హోస్ట్గా కనిపించే తిరిగి డిసెంబర్ పదిహేను ఆదివారం నాటి గ్రాండ్ ఫినాలే ఎపిసోడ్లో మాత్రమే. ఇక వచ్చే శనివారం నాటి ఎపిసోడ్లో నాగార్జున రారు, నేరుగా ఆదివారం నాటి గ్రాండ్ ఫినాల్లో కనిపిస్తారు. కాబట్టి నాగార్జున తిట్టాలన్నా పొగడాలన్నా ఈ శనివారం నాటి ఎపిసోడ్ లాస్ట్. అందుకే ఈ ఎపిసోడ్ చాలా కీలకం కానుంది. ఈ వారం మొత్తం ఇక గేమ్స్ కానీ కంటెస్టెంట్ టాస్క్లు కానీ ఏమీ ఉండవు. కేవలం వాళ్ళ జర్నీకి సంబంధించిన స్పెషల్ ఎలివేషన్స్ వీడియోలు ప్రదర్శించి ప్రైజ్ మనీ ఎంత, ఏమిటి, ఆ ప్రైజ్ మనీ వస్తే ఏం చేస్తారు, ఎవరికి ఇస్తారు, వీటిపైనే ఈ వారం మొత్తం ఆట సాగుతుంది. ఇకపోతే గ్రాండ్ ఫినాలే రోజు నాగార్జున విజేతను ప్రకటించబోతుండగా ఈ శనివారం నాడు అనగా ఈ రోజు విజేత ఎవరనే దానిపై నాగార్జున ఇండైరెక్ట్గా హింట్ ఇచ్చే అవకాశం ఉంది. అది ఎలా అంటే, నాగార్జున ఈ వారం ఎవరిని తిడతారో వాళ్ళు Bigg Boss season eight winner అవ్వచ్చు. ఎవరిని పొగుడుతారో వాళ్ళకి టైటిల్ దూరమైనట్లే. ఎందుకంటే నాగార్జున న్యాయం వైపు నిలబడడం లేదనేది ఈ సీజన్లో ప్రధానంగా వినిపించిన ఆరోపణ. నాగార్జున గారు తప్పు అంటే అదే రైటు, ఈయన రైటు అంటే అదే రాంగు. ఈ సీజన్ మొత్తం అదే జరిగింది. మణికంఠను ప్రతి వారం దారుణంగా తిట్టేవారు. తప్పు ఉన్నా లేకపోయినా మణికంఠకి అన్నపూర్ణ స్టూడియోకి ఆస్తి తగాదాలు ఉన్నట్టుగా ప్రతి చిన్న విషయానికి కార్నర్ చేసేవారు నాగార్జున. అయితే నాగార్జున తిట్టే కొద్దీ మణికంఠకు బయట ఆడియన్స్ మద్దతు పెరిగింది. అతను ఎలిమినేట్ అయ్యాడంటే తనంతట తాను వెళ్ళాడు తప్పితే జనం ఓట్లు వేయక కాదు. ఆ తర్వాత గౌతమ్ని నాగార్జున తిట్టిన ప్రతి వారం కూడా అతను ఓటింగ్ బీభత్సంగా పెరిగింది. దీన్ని బట్టి చూస్తే నాగార్జున హోస్టింగ్లో పసలేదని తేలిపోయింది. ఇంకా చెప్పాలంటే నాగార్జున తిడితే బాగుండు, ఓట్లు పెరుగుతాయి అనే దౌర్భాగ్యమైన పరిస్థితికి వచ్చేసింది బిగ్ బాస్ ఎయిట్. ఈ సీజన్ మొత్తం అదే జరిగింది. ఇప్పుడు ఈ వారంలో నిఖిల్, గౌతమ్ ఇద్దరిది తప్పు ఉంది. ఇద్దరూ నోరు జారారు కాబట్టి ఇప్పుడు వీకెండ్ నాగార్జున వచ్చి ఎవరిని తప్పు అని వేలెత్తి చూపిస్తారో వాళ్ళ చేయి ఖచ్చితంగా గ్రాండ్ ఫైనల్లో పైకి ఎత్తుతారు విన్నర్గా. ఒప్పు అన్నవాళ్ళు విన్నర్ రేస్ నుంచి తప్పుకోవాల్సిందే. ఈ లాజిక్ని బట్టి చూస్తే నాగార్జున ఈ వారం గౌతమ్ని తప్పుపడితే అతనే విన్నర్, నిఖిల్ రన్నర్. లేదు నిఖిల్ని తప్పుపట్టారో గౌతమ్ రన్నర్, నిఖిలే విన్నర్. కాబట్టి ఈ వారంలో నాగార్జున చాలా బ్యాలెన్సింగ్గా హోస్టింగ్ చేసే అవకాశం ఉంది. ఇద్దరికీ తిట్లు పొగడ్తల విషయంలో సమన్యాయం చేసి విన్నర్ రేస్ని మరింత ఆసక్తిగా మారుస్తారో లేదంటే ప్రతి వారం మాదిరిగా పక్షపాతం చూపించి విన్నర్ని డిసైడ్ చేసేస్తారో అన్నది ఆసక్తిగా మారింది.